జై బీసీ! జై బీసీ!
బీసీ బంధును, బీసీ బంధును, బీసీ బంధును, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత. బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ బంధును, బీసీ బంధును, బీసీ బీసీ బంధును, బీసీ బంధును, జై బీసీ, బీసీ బంధును.
జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఈరోజు బంధులు, ఈరోజు బంధులు, ఈరోజు బంధులు. జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
జై బీసీ! వెంటనే బీసీ బంధును, బీసీ బంధును.
జయప్రదం చేయాలి.
ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
బాబాయ్.
బీసీల రిజర్వేషన్!
మంగళపేట రాజు.
రిజర్వేషన్! రిజర్వేషన్!
బీసీ బంధును, బీసీ బంధును, 42% రిజర్వేషన్ వెంటనే, 42% రిజర్వేషన్ వెంటనే. ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత. జై బీసీ! బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! ఈరోజు జరగబోయే బంధులు, ఈరోజు జరగబోయే బంధులు.
జయప్రదం చేయండి ఈ రోజు జరగబోయే బంధును.
జరిగే బంద్. ఈ రోజు జరిగే బంధును, ఈ రోజు జరిగే బీసీ బంధును, ఈ రోజు జరిగే బీసీ బంధును, ఈ రోజు జరిగే బీసీ బంధును. జై బీసీ! జై బీసీ! జై.
బీసీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత! జై బీసీ!
అన్న, కొంచెం వెనకాల జరగండి. అన్న, కొంచెం
జై బీసీ! ఈరోజు బీసీ
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
జై బీసీ! జై బీసీ! ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత! ఐక్యత! బీసీ రిజర్వేషన్ వెంటనే! బీసీ రిజర్వేషన్ వెంటనే!
బీసీల రిజర్వేషన్ 42% వెంటనే పోరాడదాం. బీసీలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు పోరాడదాం, పోరాడదాం. జై బీసీ!
జై బీసీ! జై బీసీ! జై బీసీ! ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత!
బీసీల ఐక్యత!
బీసీల రిజర్వేషన్లను! బీసీల రిజర్వేషన్లను!
ముందు పోండి.
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత!
పోరాడదాం, బీసీలకు రాజ్యాధికారం వచ్చేంత వరకు పోరాడదాం, పోరాడదాం. జై బీసీ! బీసీల రిజర్వేషన్ 42% వెంటనే
అమలు చేయాలి.
మేమెంతో? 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 బీసీల ఐక్యత!
Bye bye.
తెలంగాణ వ్యాప్తంగా BC JAC బంద్కు పిలుపునియడం జరిగింది. బంద్ ఎందుకోసం అంటే దేశ జనాభాలో 60% ఉన్న బీసీలకు ఇప్పటి వరకు మనకు ఎంత జనాభా ఉందో అంత రిజర్వేషన్ కావాలని స్వతంత్రం వచ్చినప్పటి నుండి కొట్లాడుతున్నాం. కానీ 75-80 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఇప్పటి వరకు బీసీలకు న్యాయం జరగాలి. కానీ రాబోయే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇస్తా అన్నా కానీ అది మనకు అందకుండా చేస్తున్న పార్టీలు కావచ్చు, ఎవరైతే అడ్డుకుంటారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా ఈరోజు BC JAC ఆధ్వర్యంలో బంద్ ప్రకటించడం జరుగుతుంది. ఆ బంద్లో మీరందరూ కూడా ఇంటికి పోయి చెప్పాలి, బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. మనందరం కూడా మద్దతు ఇద్దామని చెప్పేసి మీ అమ్మ నాన్నకు చెప్పాలి. అందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా బీసీ ఉద్యమం ఏది జరిగినా పాల్గొనాలని కోరుకుంటూ జై బీసీ.
రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. నిన్న ఆల్రెడీ కూడా అన్ని స్కూల్స్కు చెప్పడం జరిగింది. కొన్ని స్కూల్స్ స్వచ్ఛందంగా బంద్ చేసిండ్రు. ఈ స్కూల్ తప్పకుండా ఈ రోజు కూడా బంద్లో భాగంగా మిమ్మల్ని ఇంటికి పంపడం జరుగుతుంది. తప్పకుండా మీరు మిమ్మల్ని తల్లిదండ్రులు అడుగుతారు. ఇవాళ బీసీల కోసము పోరాటం జరుగుతుంది. ఆ రిజర్వేషన్ అమలు కోసము 42% మనకి ఇవ్వాల్సింది ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితేంది, కేంద్ర ప్రభుత్వం అయితేంది, ఇవ్వాల్సి అడ్డుకునే వాళ్ళందరికీ వ్యతిరేకంగా ఇవాళ బంద్ కొనసాగుతుంది. బంద్లో భాగంగా మమ్మల్ని ఇంటికి పంపించారని చెప్పాలని తెలియజేస్తూ
జై
కల్పించాలి, కల్పించాలి. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత. మనమెంతో, మనమెంతో.
ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పించాలని రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఇచ్చిన బంద్కు మద్దతుగా జనగామ జిల్లాలో బీసీ జేఏసీ పెద్ద ఎత్తున బంద్ నిర్వహిస్తుంది. ఈ బంద్లో అన్ని రాజకీయ పార్టీలు మరియు అన్ని ప్రజా సంఘాలు, ముఖ్యంగా ఎంఆర్పిఎస్ మరియు ఎస్సీ సంఘాలు, అదేవిధంగా ముఖ్యంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని బీసీలది న్యాయమైన డిమాండ్. స్వతంత్రం వచ్చినప్పటి నుండి బీసీలకు అన్యాయం జరుగుతూనే వస్తుంది. ఈ రాజకీయ పార్టీలు అందరూ కూడా అన్యాయం చేస్తూ వస్తున్నారు. ఇప్పటికైనా బీసీలకు న్యాయం జరగాలని ఈరోజు బంద్కు తెలంగాణలో ఉన్న 4.5 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈరోజు బంద్కు మద్దతు తెలపడం జరిగింది. ఇప్పుడు ఒకటే ప్రశ్న, ప్రతి తెలంగాణ ప్రజల్లో ఉన్న ఒకటే ఒక ప్రశ్న ఏంటంటే, అన్ని రాజకీయ పార్టీలు, కేంద్రంలో ఉన్న రాజకీయ పార్టీ, రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అందరూ మద్దతు తెలుపుతున్నారు. మరి బీసీలకు రిజర్వేషన్ ఎందుకు వస్తలేదు? ఇదే అందరిలో అంతర్మథనం జరుగుతుంది. కాబట్టి ప్రతి పార్టీలో ఉన్న బీసీలు ఒక్కసారి ఆలోచన చేయాలి. బీసీలను పార్టీలు మోసం చేస్తున్నాయా, లేకుంటే మరి ఏం చేస్తున్నాయి? ఇలా ప్రతిసారి ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడు అలా బీసీలను ఓట్లలా మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప బీసీలకు న్యాయం చేయాలని, బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వాలని కానీ, ఆఖరికి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలన్నా కానీ మనకు ఎన్నో అడ్డంకులు సృష్టించి స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ జరగకుండా ఎన్నో కుట్రలు పన్నుతున్నారు. ఇటువంటి వారందరికీ వ్యతిరేకంగా ఈ బంద్ ఒక హెచ్చరిక. రాబోయే రోజుల్లో బీసీ ఉద్యమం మరింత బలోపేతమవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీల ఐక్యతను మరింత చాటుతూ మిగతా అన్ని సంఘాల మద్దతుతో బీసీల రిజర్వేషన్ను స్థానిక సంస్థల్లో సాధిస్తాం, చట్టసభల్లో కూడా సాధిస్తాం. ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారు మేము బీసీ బంద్ ప్రకటించగానే బీసీలకు ఏకగ్రీవంగా ఎంఆర్పిఎస్ స్వచ్ఛందంగా వారు మాకు మద్దతు తెలపడం ఈ ఉద్యమానికి ఎంతో బలోపేతం. బీసీ ఉద్యమం కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో ఉద్యమం చేసి మేము రిజర్వేషన్ ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఎలా అయితే సాధించిందో బీసీలను కూడా చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ సాధిస్తామని తెలియజేసుకుంటూ జై బీసీ, జై
జై బీసీ, జై బీసీ. ఈరోజు హైకోర్టు 42% రిజర్వేషన్ స్టే విధించడం, దీన్ని
BC JAC తీవ్రంగా ఖండిస్తుంది. BC JAC పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా సంపూర్ణ బంద్ ప్రకటించడం జరిగింది. దీనికి కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీ వాళ్ళు మద్దతు తెలపడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో మేమెంతో మాకంత వాటా స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ అమలు చేయాలి. అదేవిధంగా చట్టసభలో బీసీలకు 50% రిజర్వేషన్ అమలు చేయాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయి. ఎందుకంటే బీసీలు దాదాపు స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు అవుతున్నా ఇంతవరకు బీసీలకు స్వాతంత్రం రాలే. ఎందుకంటే రాజకీయంగా, మనకు విద్యాపరంగా, వైద్యపరంగా, ఉపాధి పరంగా అన్ని వాటాలు బీసీలు నష్టపోయారు, వెనుకబడ్డారు. చాలా ఇది దౌర్భాగ్యం. ఎందుకంటే అంబేద్కర్ గారు ఆ రోజు అన్నారు అందరికీ సమాన అవకాశాలు ఉండాలని, కానీ ఎక్కడున్నాయని సమాన అవకాశాలు? కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ అమలు చేయాలి. అదేవిధంగా పార్లమెంట్లో 50% బిల్లు పెట్టాలి. పెట్టే వరకు మా పోరాటం ఆగదని మేము కోరుతున్నాం. ఈ బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
Hello Jangaon people, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ జస్ట్ ₹999 షాపింగ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న 65 లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే 10 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న 65 లాక్స్ వర్త్ ఉన్న 166 గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే 10 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, seventh washing machine, eighth LED TV, ninth laptop and 10th prize అయితే 100 గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా 10 గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర జస్ట్ ₹999 షాపింగ్ చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో 1+1 ఆఫర్ ఉంది. జస్ట్ ₹1499 కే టూ శారీస్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.